అయితే ఈరోజు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు, మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్, ఇలా మన బాసర అమ్మవారి యొక్క సన్నిధిలో అక్కడ అమ్మవారి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంస్థ పదవ తరగతి ఎగ్జామ్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్ బాగా రాయాలి. ప్రతి ఒక్కరు టెన్ బై జీపీ తెచ్చుకొని వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను, గురువుల పేర్లను నిలబెట్టాలి. ఈ ముదల్ నియోజకవర్గంలో అమ్మవారి యొక్క ఆశీస్సులతో ముదల్ నియోజకవర్గం వ్యాప్తంగా అందరూ ఈ అమ్మవారి దీవెనలతో ప్రతి ఒక్కరూ మంచి స్థానానికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈరోజు బాసర మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ విధంగా అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ అర్చన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే బీజేపీ నాయకులు మన సతీష్ అన్న గారు, అదేవిధంగా సుభాష్ అన్న గారు, అదేవిధంగా మన బీఆర్ఎస్ నాయకులు అయినటువంటి శ్యామన్న గారు, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి మన శివ పటేల్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అమ్మవారికి అక్కడ ఈ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉందో ఆ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అక్కడ నుండి ఏదైతే అమ్మాయిలకు చెందినటువంటి అక్కడ ఈ పాఠశాల ఉందో అక్కడ కూడా వెళ్ళి అక్కడ ఉన్న అమ్మాయిలకు కూడా ఈ విధంగా ప్యాడ్లను అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసి బాగా చదువుకొని టెన్ బై టెన్ జీపీ తెచ్చుకుంటే మళ్ళీ మేము వచ్చి మీకు అందరికీ సన్మానం చేసి మా వంతుగా మీకు ఆదుకుంటామని, అదేవిధంగా మీకు అందరికీ సత్కారం చేసి ఫ్యూచర్లో మా ట్రస్ట్ తరపున అండదండగా ఉంటామని అక్కడ తెలపడం జరిగింది. ఇక అదేవిధంగా అక్కడ ఉర్దూ మీడియంలో ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళి అక్కడ కూడా అమ్మాయిలకు ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి ఒక్కళ్ళు బాగా చదువుకొని ట్రిపుల్ ఐటీలో సీటు సాధించాలని అక్కడ మన మోహన్ రావు పటేల్ గారు కోరడం జరిగింది. ఇక అక్కడ నుంచి నాగభూషణ్ స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏ విధంగా చదువుకోవాలి, తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల ఏ విధంగా ప్రేమ ప్రేమానురాగాలతో ఉండాలి, ఏ విధంగా టెన్ బై టెన్ జీబీ సాధించుకుంటే మీ భవిష్యత్తు బాగుపడుతుందనే విషయాల గురించి అక్కడ మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ చేసి అక్కడ ఈ కార్యక్రమంలో అక్కడ వాళ్ళు ప్యాడ్లు తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు సార్కు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆ పాఠశాల యాజమాన్యం బాబురావు సార్ కూడా అక్కడ సన్మానించడం జరిగింది. అక్కడ నుంచి ఇక విజ్డమ్ స్కూల్ ఉన్న విజ్డమ్ స్కూల్కి వెళ్ళి అక్కడ విక్రమ్ సార్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు కూడా అక్కడ ప్యాడ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే బాసర మండల సీనియర్ నాయకుడు శంకరన్న గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ నుండి బయలుదేరి మన ఏదైతే బాసర మండలంలో ఉన్నటువంటి ఓని కౌటా ఉందో ఆ ఓని కౌటా, అదేవిధంగా కిరుగుల గ్రామానికి వెళ్ళి అక్కడ ఈ విధంగా ఆ అమ్మాయిలతో అక్కడ ఉన్నటువంటి అబ్బాయిలతో ఏదైతే పదవ తరగతి ఉన్నారో వాళ్ళతో ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళ యొక్క సమస్యలను, అదేవిధంగా ఏ విధంగా చదువుకుంటున్నారో, ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారో ఆ విషయాల గురించి అక్కడ ఈ విధంగా తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కిరుగుల గ్రామంలో కూడా యువతి యువకులకు పదవ తరగతి వాళ్ళకు కూడా అక్కడ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అక్కడ కూడా ప్యాడ్లు తీసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ ప్యాడ్లు తీసుకున్నటువంటి యువకులు, యువతులు ఖచ్చితంగా మేము ఈ ముధోల్ నియోజకవర్గానికి ఆదర్శంగా నిల్చుండి మంచి మార్కులు సాధించి మా పాఠశాల ఉపాధ్యాయుల పేర్లను, అదేవిధంగా మా తల్లిదండ్రుల పేర్లను నిలబెడతాం సార్ అని అక్కడ మోహన్ రావు పటేల్ గారికి అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు తెలపడం జరిగింది. మోహన్ రావు పటేల్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా మీ అందరికీ ఈ ట్రస్ట్ ఎప్పటికీ అండదండగా ఉంటుంది. గ్రూప్స్ ఎగ్జామ్ రాయాలన్నా, ఎంబీబీఎస్కు ప్రిపేర్ కావాలన్నా, బీటెక్ ప్రిపేర్ కావాలన్నా భైంసాపట్నంలో ఒక నూతన లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు అక్కడ వచ్చి చదువుకోవచ్చు. దాదాపు ఐదు లక్షల రూపాయలతో అక్కడ పుస్తకాలను, బుక్స్ను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ బుక్స్ను మీరు చదువుకొని మంచి మార్గంలో వెళ్ళాలని అక్కడ సూచించడం జరిగింది. అక్కడ నుండి మన ఓని గ్రామంలో ఒక కుటుంబానికి అక్కడ పరామర్శించడం జరిగింది.